Welcome to C T V News. విజయవాడలో భారీ వర్షం రోడ్లు జలమయం. పొంగి పొర్లుతున్న డ్రైన్లు లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి చేరుతున్న వర్షపు నీరు. వర్షాల నేపథ్యంలో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. వరదలకు సంబంధించి ప్రజలు ఎటువంటి సహాయం, సమాచారం కోసం వాట్సాప్ నెంబర్ ఏర్పాటుకి సంప్రదించవచ్చు. Eight one eight one nine eight one eight one nine six zero nine zero nine మూడు షిఫ్టులలో అందుబాటులో సిబ్బంది ఉంటారు.